వృశ్చిక రాశి. ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. వృశ్చిక రాశి వారికి మనం చూసినట్లయితే వారం మంచి అనుకూలంగా ఉన్నది. రాశిలోనే శుక్రుడు యోగవంతంగా ఉన్నాడు. ద్వితీయంలో బుధుడు యోగవంతంగా ఉన్నాడు. లాభంలో కేతు, మరి చంద్రుడు కూడా జన్మ ద్వితీయ తృతీయ స్థానాల్లో ఉన్నారు. బుధుడు, కేతువు, చంద్రుడు, శుక్రుడు యోగవంతంగా ఉన్నారు. అంటే వస్తువాహనాది యోగాలు ఉన్నాయని, వార ప్రారంభం, వారాంతం కార్యజయం, ఆర్థిక లాభాలు, మీ యొక్క ఎనాలిసిస్ ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా సక్సెస్ పొందుతారని, అంటే ఒక ప్లాన్ చేస్తే ఆ ప్లాన్ ప్రకారం తప్పకుండా ఈ వారం మీరు నడుచుకుంటారు. అలాగే ఆకస్మికంగా అనుకోకుండా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది వారాంతం ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అంటే ఈ వారం మనం చూసినట్లయితే ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి ఉన్నది. రాజకీయ పరంగా మిశ్రమంగా ఉన్న, వృత్తుల పరంగా చూసినట్లయితే తప్పనిసరిగా వృత్తుల్లో కాస్త ఆదాయ అభివృద్ధి, మానసికమైన ప్రశాంత వాతావరణం కనపడుతోంది. విద్యార్థులకి గతం కంటే ఈ వారం అనుకూలంగా ఉంది. వ్యాపార పరంగా చూసినట్లయితే మరి రియల్ ఎస్టేట్ బిజినెస్ వారికి, అలాగే IT రంగము, షేర్స్ వారికి ఈ వారం చాలా యోగదాయకంగా ఉన్నది. అలాగే జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన వారికి కూడా వార ప్రారంభం, వారాంతం అనుకూలంగా ఉంది. అంటే వ్యాపారపరమైన అభివృద్ధి ఈ వారం ఉన్నది. నూతన వ్యాపారం కోసం చేసే ప్రయత్నాలైతే పెద్దగా సాగకపోయినా ఈ వారం ప్రోత్సాహకరంగా ఉంటాయి. అయితే ఈ వారం మనం కొన్ని శ్రద్ధలు తీసుకోవాలి. ప్రయాణాదుల్లో శ్రద్ధలు తీసుకోవాలి. హామీలకి, మధ్యవర్తిత్వానికి దూరంగా ఉండాలి. అనవసరమైన వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. సంఖ్యల్లో మనం ఈ వారం ఏడవ నెంబర్ వాడాలి. వారాల్లో శని భగవానుడు శనివారం వారాలి, శనివారం వారం చేయాలి. శనివారం నాడు నువ్వులు దానం చేయడం, శనీశ్వరుడికి తైలాభిషేకం చేయడం మంచిది. మరి ఈ వారం రంగులు మనం చూసినట్లయితే ఈ రాశి వారికి ఎక్కువగా తెలుపు వాడడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. గత నాలుగు వారాల కంటే ఈ వారం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. భవిష్యత్తు కూడా తప్పనిసరిగా మంచి ఆశ కలిగించే విధంగా మీ భవిష్యత్తు కూడా కనబడుతోంది. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని కోరుకుంటూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.